Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకుందువు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఇది సియోను గురించి చెప్పబడిన వాగ్దానము. సియోను అనగా దేవుని నివాస స్థలము. దేవుని నివాస స్థలంలో రక్షణ ప్రాకారంగా ఉంటుంది, ప్రఖ్యాతి గుమ్మముల్లాగా ఉంటాయి. అవును, దేవుని నగరులో మనకు రక్షణ ప్రఖ్యాతి కలుగుతుంది. యెహోవాయే మనకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. నీ దుఃఖములు సమాప్తము అవుతాయి. కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వచనం ప్రకారంగా, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండును గాక. అవును, మనము యెరూషలేమును ప్రేమిస్తున్నట్లయితే వర్ధిల్లుతాము. నీ ప్రాకారంలో నెమ్మది కలుగును, నీ నగరులలో క్షేమముండును. కనుక ప్రియులారా, నీకు రక్షణయే ప్రాకారముగాను ప్రఖ్యాతియే నీ గుమ్మముగాను ఉండును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.